నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత byreddy siddharth reddy మద్యం కుంభకోణం గురించి, యోగాంధ్ర గురించి చంద్రబాబు నాయుడు గారిని కారణాలు చేస్తూ వ్యాఖ్యలు చేశారు. అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
byreddy siddharth reddy యోగాంధ్ర గురించి, మద్యం కుంభకోణం గురించి చంద్రబాబు నాయుడు గారిని కారణాలు చేస్తూ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి?
తెలుగులో ఒక సామెత ఉంటుంది కదా, అసలే కోతి ఆ పైన కళ్ళు తాగింది, తర్వాత నిప్పుల్లో అడుగుపెట్టిందని, ఆ మాదిరి తయారైంది byreddy siddharth reddy గారి వ్యవహారం. ఆయన ఎట్టపోయినాడో ఏమో తెలియదు కానీ 5-6 నెలలు ఎక్కడ పోయినాడో కంటికి కనిపించకుండా పోయినాడు. ఇది కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఆయన ఎందుకు వచ్చినాడు? జగన్మోహన్ రెడ్డి ఒక వర క్రియేట్ చేసుకోవడానికి. ఆయనకి డెట్ ఇంపాక్ట్ కానీ ఏదన్నా దెబ్బలు అంటే బయటికి పబ్లిక్ లేక మాట్లాడడానికి ఎవరన్నా ఒక క్యాడర్ ఉండాలి కాబట్టి ఈయనకి ఇచ్చారు ఆ పదవి. ఏది యువాధ్యక్షుడనో లేకుంటే వైసీపీలో యువనేతలతో దాని పలానా పదవి ఇచ్చేశారు. ఈ క్రమంలో ఆయన ఇదే కదా దొరికింది సందని ఈయన కావచ్చు, లేదా అనంతపురానికి సంబంధించిన మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ మీ చేతలకి రాళ్ళు రప్పలు ఏ దొరికితే అది పట్టుకోండి అని చెప్పి ఈ వ్యాఖ్యల్లోకి మళ్ళినారు. స్టార్టింగ్ మొన్న మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ లేక రాకముందే వీళ్ళు మొదలుపెట్టినారు ఇటువంటి వ్యాఖ్యలు. మీరు ఏదన్నా ఒక పాలసీల గురించి మాట్లాడాలా, లేకుండా అంటే ఎవరే 8,000 కోట్లు వినియోగించారు పలానా కార్యక్రమానికి బాబు గారు, పలానా స్కీమ్కి 8,000 కోట్లు అయితే ఇన్ని కుటుంబాలే కదా లబ్ధి పొందుతాయి, మిగిలిన కుటుంబాలు ఏమైనట్టు మీరు టెక్నికల్గా అడగండి, లేదా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి అసెంబ్లీకి పంపించి ఇదో ఇది ఎట్లా పోయినాయి, మిగిలిన కుటుంబాలకి చేరుండవు, ఇంతే ఫండ్ అయితే అని చెప్పి అడిగితే బాబు గారు సీదా చెప్పేదానికి రెడీ, లేదా బాబు గారు మంత్రివర్గంలో ఉండే వాళ్ళు చెప్పేదానికి రెడీ. వీళ్ళ మాట తీరు ఆ విధంగా లేదు. రాళ్ళు రప్పలు పట్టుకోండి, జెండాలు పట్టుకోండి, తాగండి, ఈ రకాన్ని చెప్తున్నారు. ఫస్ట్ ఆయన చేసినటువంటి హాట్ ఎలిగేషన్ ఏంటంటే యోగాంధ్ర గురించి మాట్లాడినారు. యోగాంధ్రకు సంబంధించి మనం అందరం విన్నామండి, దానికి పెట్టినటువంటి ఖర్చు 300 కోట్లు అని చెప్పి వైసీపీ వారు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తానే వస్తున్నారు. ఒక ఆయన అయితే పరిధి దాటి 600 కోట్లు అన్నారు. 300 కోట్లు ఏడా, 600 కోట్లు ఏడా అంటే మీకు మార్కు ఒక పబ్లిక్ డొమైన్లో ఉన్నప్పుడు మనం ఏదైనా ఒక సబ్జెక్ట్ పైన మాట్లాడుతున్నప్పుడు ఒక కోటికి ఎంత విలువ, దాంతో ఏం స్కీమ్స్ అమలు అవుతాయి, లేకుండా ఉంటే ఎంతమంది పిల్లల్ని చదివించవచ్చు, ఇట్లా ప్రతిదీ ఒక నిర్దిష్ట ప్రణాళిక లేదా ఒక ఐడియాలజీ ఉండాలి, ఒక ఐడియా ఉండాలి కనీసం. అది లేకుండా ఉంటే 300 కోట్లకి 600 కోట్లకి ఎంత డిఫరెన్స్ ఉన్నది? అట్లేదు. వాస్తవంగా దాదాపు 80 కోట్లు అయింది. ఆ 80 కోట్లు కూడా కేంద్రం పెట్టుకునింది, మోడీ గారు ఇటు పెట్టినటువంటి కార్యక్రమానికి కేంద్రం పెట్టుకునింది. దీనిపైన ఈయన వ్యంగ్యంగా మాట్లాడుతూ ఆ రాయలసీమ యాసలో ఆయన అంటుంది ఏంది, ఒరే యోగాంధ్ర కార్యక్రమం పెట్టారు, దీనివల్ల ఏమన్నా లబ్ధి పొందినారా అన్నట్టు సాగతీస్తా మాట్లాడి ఆయన చేస్తున్నటువంటి ఎలిగేషన్ ఏంది, 10 ఏళ్ళ ముందు చచ్చిపోయినటువంటి వ్యక్తి కంట వాసన వేసినాడు, అందుకు ఆయన సర్టిఫికెట్ ఇచ్చారంట. 10 ఏళ్ళ ముందు చచ్చిపోయినటువంటి వ్యక్తికి సర్టిఫికెట్ ఎట్టిస్తారు అని అడిగినాడు చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేస్తూ.
మీకు చేతనైతే ఆ సర్టిఫికేట్ ఏదో బయట పెట్టండి. మీరు అమ్మ అది కూడా ఒక పెద్ద లుల్లు ఉండాది, దాంట్లో ఏడన్నా జిరాక్స్ షాప్ కాడికి పోయి దాంట్లో పేర్లు కాపీ పేస్ట్ చేసి చేసి కూడా చేయగలుగుతారు, అంత సింపుల్గా చేయగలుగుతారు. కానీ అది కన్నా మీడియా ముందుగానే పెడితే అది ఒరిజినలా ఏందనేది అందరూ చెప్తారు. చేతనైతే ఇన్ని రోజులు అయింది కదా, అది బయట పెట్టి ఉండొచ్చు కదా. 10 ఉండే వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చేదానికే టైం సరిపోవట్లే. అందరికీ ప్రణాళిక ప్రకారం కరెక్ట్గా క్లారిటీగా ఎట్టేయాలని చెప్పి nara lokesh గారు బాధ్యతలు తీసుకున్నారు. మోడీ గారు అందుకే nara lokesh గారిని 1కి 5-6 సార్లు ఆయన్ని అద్భుతంగా చేశామని చెప్పి ఆయన పొగిడినారు వాస్తవంగా. అందుకు వీళ్ళు జీర్ణించుకోలేకున్నారు 10 ఏళ్ల ముందు చనిపోయినటువంటి వ్యక్తికి అన్నిటి ఆ ఫేక్ ఎలిగేషన్. ఇంకా ఇంకొక విధంగా మద్యం స్కామ్ గురించి మాట్లాడుతూ దొంగను పక్కన పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టుకొని మద్యం స్కామ్ గురించి ఈయన మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటూ ఉంటారు, నేను మాట్లాడుతూ ఉన్నాను 1,00,000 కోట్లు ఇంకొకటి ఇంకొకటి అని. చూసే వీక్షకులు తెలియదు, ఒరే నువ్వెంత నీ కథ ఎంత నువ్వు వీలు ఎంత అనుకోరు. వాస్తవంగా పరిధి దాటి ఏది మాట్లాడకూడదు, మరి టూ మచ్గా.
అవును.
ఆయన ఏమంటున్నాడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, మద్యం స్కామ్ మద్యం స్కామ్ అది ఏడ సార్ మద్యం స్కాము అంటే నేను కొట్టేసింది 3,500 కోట్లు 3,600 కోట్లు. ఒరే నువ్వు కొట్టేసింది ఎంత నాయన, నువ్వు 200 కోట్లు ఏదో రోజాతో నువ్వు అటాచ్మెంట్ ఉన్నది కాబట్టి 200 కోట్లు మీ పరిధి, నా కథ వేరే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ముసిముసి నవ్వు నవ్వుకుంటా ఉన్నాడు. ఈ క్రమంలో అండి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన ప్రసన్నం చేసుకునే విధంగా ఆయన ఇంకొక మాట అన్నాడు. సార్ నేను ఆ మధ్య కోర్టు వాయిదాల కింద నేను పోతా ఉన్నాను, ఆ కోర్టు ఎక్కడైతే ఉందో దాని పరిధిలో ఒక ఊరు ఉంటుంది, ఆ ఊరికి పోయినప్పుడు 700 ఓట్లు ఉంటాయి సార్, అక్కడ 500 ఓట్ల మెజారిటీ ఇచ్చారు టీడీపీకి. నేను ఒకనొక టైంలో అక్కడ పోయినప్పుడు అడిగినా, ఒరే జగన్ సారు ఆ స్కీములు ఇచ్చా మీకు, అవునన్నా కాదనుకున్నా ఆకలన్నా బాధన్నా సంతోషంలో ఉన్నా కూడా మీ ఇంటికి డబ్బులు తెచ్చి ఇచ్చాడు జగన్ సారు అనేక స్కీములతో, మీరు ఎందుకు రా నాయన 500 ఓట్లు మెజారిటీ ఇచ్చారు అని అడిగినాడంట ఎక్కడ ఆ విలేజ్ ప్రజల్ని. అడిగితే వాళ్ళుండి మాకు చంద్రబాబు నాయుడు గారు బాగా చేస్తారని మాకు నమ్మకం వచ్చింది, దాంతోపాటు చంద్రబాబు నాయుడు గారు అయితే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు అయితే మేము ఇక్కడ కళ్ళు కాంచుతున్నారంట. ఏది ఆ పాతకాలంలో కాదు, ఇప్పుడు కూడా ఏమైనా కరోనా టైంలో అయితే చాలా మనీ అయిపోయింది చాలా చోట్ల. ఆ విధంగా కల్తీ సారా ఆ ఊరంతా కల్తీ సారా కాంచుతారంట. జగన్ సారు ఈ పనులు చేయడానికి ఒప్పుకోవట్లేదు, అందుకు జగన్ సార్ని మేము మళ్ళీ ఇంకొకసారి సీఎం చేయొచ్చు, మేము మాకు నచ్చదు, అందుకు జగన్మోహన్ రెడ్డి పైన కోపంతోనే బాబు గారికి ఓటేసాను తప్ప బాబు గారి పైన ప్రేమతో కాదు అని వాళ్ళు చెప్పినారంట. ఈరు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి కేవలం జగన్ పైన కోపంతోనే ఓట్లు టీడీపీకి వేశారంట. ఎందుకంటే వాళ్ళు కళ్ళు కాంచుకునేదానికి లేకుండా అంటే నాటు సారాయి కాంచుకునేదానికి జగన్ సారు ఒప్పుకోలేదు కాబట్టి. ఏం పోర్ట్రేట్ చూడు, మీరు ఎక్కడ పోయినా అక్కడ ఆ రాయల్ ప్యాలెస్ అంట ఇంకొకటంట అది ఇదని పలానా మండల స్థాయిలో అవి మండల పరిధిలో ఇవి ఉంటాయి, ఇది మద్యానికి సంబంధించిన దుకాణాలు. అక్కడి నుంచి దాటి ఊరూరున చిల్లరంగలు ఏదైతే ఉంటాయో, కిరాణా స్టోర్లు ఏవైతే ఉంటాయో ప్రతి చోట మద్యం అమ్మినారు. వీళ్ళు మళ్ళీ నీతులు చెప్తున్నారు, ఆ మందుల స్పిరిట్లు పెట్టి అమ్మిన వాళ్ళు కూడా వీళ్ళు నీతులు చెప్తున్నారు. ఇంకా మళ్ళీ ఈ మధ్య పోయినాడంట గ్యాప్ వచ్చిన తర్వాత సరే ఓట్లు వేశారు, టీడీపీ గెలిచింది, ఎట్టబా మీ చంద్రబాబు నాయుడు గారు బాగా చూసుకుంటున్నారా మిమ్మల్ని, ఎట్టున్నది మీ పరిస్థితి అని ఈయన అడిగినా అంట. బల్లి కల్పిత కట్టుకథ బల్లి ఉంటుంది మ్యాటరు. ఈయన చెప్పేది ఆ మాదిరి జగన్ సార్ని ప్రసన్నం చేసుకోవడానికి అంటే వాళ్ళుండి లేదు సార్ మేము ఊరే ఖాళీ చేసిపోయినాము అని చెప్పినారంట. ఒరే నాయన మీరు ఎందుకురా నాయన ఊరు ఖాళీ చేసినారు, అంత అవసరం ఏమొచ్చిందంటే టీడీపీ ప్రభుత్వం అంట కేవలం 99 రూపాయలకి మద్యం సరఫరా చేస్తుందంట. సరే సరఫరా కూడా చేస్తుంది, అదేమన్నా క్వాలిటీ లేదు మద్యం అని చెప్పి ఏ వైసీపీ వాడైనా అన్నాడా ఈ రోజుకి? నేను చెప్తున్నా, క్వాలిటీ లేని మద్యము లేదంటే ఉంటే అది తాగుతూ ఉంటే లివర్లు పోతున్నాయి, కిడ్నీలు పోతున్నాయి, ఇప్పుడు దాకా ఏ కంప్లైంట్ రాలేదు కదా. క్వాలిటీ మద్యం తక్కువగా అమ్ముతున్నారు. బాబు గారు అనేక సందర్భాల్లో చెప్పినారు, పొద్దుటి నుంచి మధ్యాహ్నం దాకా, లేదు మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా బయటికి పోయి పనులు చేసుకొని మధ్యాహ్నం వరకు 300 రూపాయలు కూలి, 400 తీసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా చాలామంది అవుట్ ఆఫ్ 100 కనీసం ఒక 30 మంది అయినా సరే అది అలవాటు పడిన వాళ్ళు ఆ బాడీ పెయిన్స్ తట్టుకోలేక సాయంత్రానికి బాబు గారు ఓపెన్గా చెప్పారు, కొద్ది మేర తీసుకోవాలని అనుకుంటారు, చిన్న స్థాయిలో తీసుకోవాలనుకుంటారు. దాన్ని నువ్వు 200, 700, 500, 600 లెక్క పెడతావా దాని ప్రైజు? వాళ్ళకి అందుబాటు రీతిలో పెట్టినాడు, అది తప్ప అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి ఆ రేటు పెట్టినాడు. దాంట్లో క్వాలిటీ లేదనే మాట చెప్పలేకపోయినాడు స్టేజ్ పైన ఇదే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. అందుకు వీళ్ళు కల్తీ సారా కాంచుకోలేకపోయినారంట. అంటే మీకు బాబు గారు వైట్ కాలర్గా మీకు పరదా పరసాలు, మీకు కల్తీ సారా కాంచుకోండి, మీరు ఓట్లేస్తా ఉండండి అని చెప్పి దాన్ని బట్టి ఆయన చెప్పినటువంటి మాటలోనే బాబు గారు ఉపేక్షించరు, నాకు ఓట్లతో పనిలే, మీరు కల్తీ సారాలు కాంచితే జనాలు చచ్చిపోతున్నారు, జగన్మోహన్ రెడ్డి కాలంలో ఒకనొక టైంలో 38 మంది ఒకేసారి చచ్చిపోయినారు, ఆ మాత్రం నేను ఒప్పుకోను అని చెప్పి బాబు గారిని యొక్క నైజం కనుక్కోనే కదా వాళ్ళు ఊరు ఖాళీ చేసినారు ఒక రకంగా. ఈయనే ఇంకా టీడీపీకి ప్రచారకర్త బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఇటువంటి మాటలే.
చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ మాట్లాడుతున్నారు కదా బైరెడ్డి సిద్ధారెడ్డి. మరి వైసీపీ నేతలు ఎందుకు ఆ మద్య స్కామ్లో అంతమంది అరెస్ట్ అవుతున్నారు, దీన్ని ఎందుకు మాట్లాడట్లేదు మరి?
మీరు అన్నది కూడా ఆయన మళ్ళీ ఆ పాయింట్ చెప్పినాడు. ఆ పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కాలంలో మద్యం ఎవరైతే డీల్ చేస్తూ ఉంటారో, అంటే ఎక్కడైతే షాపులు టెండర్లు దక్కించుకొని వాళ్ళు ప్రశాంతంగా హ్యాపీగా బతికేవాళ్ళు అంట. వాళ్ళే కాదు, వీళ్ళకి సప్లై చేసే డిస్టిలరీస్ యొక్క ఓనర్లు అందరూ హ్యాపీగా ఉండేవాళ్ళు. వీళ్ళని నమ్ముకొని వీళ్ళ దగ్గర కమిషన్ తీసుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి చుట్టూరు కోటర్ ఏదైతే ఉన్నదో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి, ఇలాంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఈ బ్యాచ్ లేకుండా అంటే వాళ్ళకు సప్లై చేసేటువంటి ఏది డబ్బులు సరఫరా చేసేటువంటి మధ్యలో ఎవరైతే తొత్తుగాళ్ళు ఉంటారో నవీన్ అనే అతను, బాలాజీ అనే అతను, లేకుండా అంటే సాక్షికి సంబంధించిన గోవిందప్ప, వీళ్ళందరూ హ్యాపీయే. ఇప్పుడు వాళ్ళందరూ స్కామ్ చేశారు కాబట్టి వాళ్ళు ఇరకపోతున్నారు. ఇప్పుడు ఆయన అడిగినటువంటి ప్రశ్నకి మీరు అడిగినట్టే ఆయన ప్రశ్నిస్తూ దాన్ని కౌంటర్గా చెప్తున్నాడు. ఏమని చెప్పినారంటే ఆ కాలంలో హ్యాపీగా ఉండేవాళ్ళు ఉదహరించి చెప్పినాడండి. ఇప్పుడు సపోజ్ 10 రూపాయలు ఉంటుంది, 10 రూపాయలు కన్నా ఉంటే నువ్వు 5 రూపాయలు నేను 5 రూపాయలు తింటే కడుపు నిండినట్టు ఉంటుంది, మనం హ్యాపీ.
మన ఇద్దరం మాత్రమే హ్యాపీగా ఉంటాం, మిగిలిన వాళ్ళతో మనకు సంబంధం లే. ఈ మాదిరి ఉండేది జగన్మోహన్ రెడ్డి కాలంలో. ఇప్పుడు టీడీపీ వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే, ఇప్పుడు కాదు మీకు తెలిసేది, టీడీపీ వాళ్ళకి 2027 టయానికి అర్థమైపోతుంది. ఈ గొడవలు ఎక్కడ ఎక్కడ కాదు, టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు కొట్టుకుంటారు. ఎందుకంటే ఈ మద్యం దుకాణాలు ఎవరికైతే పర్మిషన్స్ ఇచ్చారో వాళ్ళు వాటి తరపున 10 మంది బతుకుతున్నారంట. ఈ 10 రూపాయలు తలా 1 రూపాయితో ఉంటుందంట. కాబట్టి 5-5 రూపాయలు ఎవరికి దక్కట్లా, అందరికీ ఒక్కొక్క రూపాయి. కాబట్టి 10 మంది బతుకుతున్నారని చెప్పి ఆయన మళ్ళీ ఇది కూడా ఆయనే పాపం ప్రచారం చేస్తున్నాడు టీడీపీ తరఫున. ఇప్పుడు ఇద్దరు బాగా బతకడం మేలా, 10 మంది బతకడం మేలా? నెలకి ఇద్దరికి 5-5 లక్షలు వస్తే పిచ్చ హ్యాపీ. మనం పాతకాలంలో నుంచి కవులు ఎవరు పడితే వాళ్ళు సినిమా డైరెక్టర్లు కూడా చెప్తూ ఉంటారు, అవసరానికి మించిన డబ్బు కూడా మనిషిని ఇబ్బంది పెట్టేస్తుంది అని చెప్పి. అంత అవసరం లే, 1 లక్ష సరిపోదా? ఆ నెలలో ఒక మనిషికి ఆయన కుటుంబానికి బతకడానికి 1 లక్ష సరిపోదా? 10 లక్షలు చిర 5 లక్షలు తింటే మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంది? తలా 1 లక్ష తీసుకుంటున్నారు, అందరూ హ్యాపీగా ఉంటారు. అట్లా బాబు గారి పాలసీ ఆ విధంగా ఉన్నది. మాకు ఈ లక్ష సరిపోవడం లేదు, 5 లక్షలు కావాలని చెప్పి టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళే కొట్లాడుకుంటున్నారంట. అది ఓపెన్గా నేనైతే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి thanks చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఆయన ఏదైతే ఫెయిల్ అయిపోయినాడో, డిగ్రీ పోవడానికి హైదరాబాద్కు వచ్చి జాయిన్ అయితే ఆడ ఏదో హైదరాబాదు పార్ష్ లైఫ్ జిగ్జాగ్గా ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు అని క్లాస్లో కూర్చుంటే ఆడ టీచర్లు పాఠాలు చెప్తా ఉంటే ఈయనకు మైండ్కి ఎక్కేది కాదంట. అందుకు కడపకి వెళ్ళిపోయి కడప కర్నూలు పరిధిలో అక్కడ పోయి ఆడ ఆయన పని లేదో ఆయన రౌడీజం ఏదో 17 ఏళ్ళ వయసుకి మర్డర్లు చేయడాలు ఇవన్నీ ఆ విధంగా ముందుకెళ్ళిపోయినాడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. మొత్తం మీద byreddy siddharth reddy కూడా టీడీపీ తరఫున ప్రచారకర్తగా ఉన్నత విలువలు పాటిస్తూ అద్భుతంగా పనిచేస్తున్నాడని నేనైతే చెప్పగలుగుతాను.
Okay, thank you.
ధన్యవాదాలండి.